ఒకరింట్లో మహిళల మహిళల దగ్గర నేను ఏడు రకాలు చేశా, నువ్వు పది రకాలు చేయలేదా, నువ్వు పదకొండు రకాలు చేయలేదా, ఈ టైంలో పోటీ ఎక్కువైపోయింది. అది వదిలేయండి. భక్తి శ్రద్ధ ఇంపార్టెంట్. సింపుల్గా పసుపు గణపతి చేసుకొని గణపతికి పూజ, షోడశోపచార పూజ, తర్వాత కలశంలో అమ్మవారిని ఆవాహనం చేసి అమ్మవారికి పూజ, అమ్మవారి కుంకుమార్చన అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకొని, అమ్మవారి ప్రతిమ ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి, ఉంటేనే కలశంలో అమ్మవారిని ఆవాహనం చేసుకోండి, చక్కగా తోరణాలు పూజ చేసుకోండి, కథ చదివి వినండి, యథాశక్తిగా ప్రసాదాలు నివేదన చేయండి. నివేదన చేసి ఆ ప్రసాదం స్వీకరించి ఇంట్లో అందరికీ పంచండి. సాయంత్రం పూట ఇంటికి ముత్తైదులు పిలిపించుకొని వారికి చక్కగా పాదాలకు పసుపు పూసి చక్కగా పాదాలకు పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి, మహిళలకు ముత్తైదులను ఇంటికి పిలిపించి కుంకుమ బొట్టు పెట్టి వారికి రెండు తమలపాకులు, రెండు పండ్లు, రెండు ఒక్కలు, గాజులు, రెండు తమలపాకులు, రెండు పండ్లు, రెండు ఒక్కలు, గాజులు, శక్తి ఉంటే జాకెట్ పీస్ వారికి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. సింపుల్గా.